ఉగాది వేడుకలు తెనాలి పట్టణంలో జరుపుతున్నారు. తెనాలి బోస్ రోడ్లో ఉగాది వేడుకలు మార్చి 30వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో సహస్రగల శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ మహోత్సవం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. హనుమాన్ సేవా సమితి భక్తి ప్రచారక్ వ్యాఖ్యాన ప్రవీణ ములుకుట్ల విశ్వనాథ శర్మ గారిచే పంచాంగ శ్రవణం ఉంటుందని కూడా నిర్వాహకులు తెలియజేస్తున్నారు. శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది పర్వదిన సందర్భంగా ఉగాది వేడుకలు హనుమాన్ చాలీసా మహోత్సవం జరుగుతుంది. సద్గురు రామ్దాస్ మహారాజ్ గారి ఆశీస్సులతో అవధూత దత్తపీఠం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశీస్సులతో ఈ పారాయణ కార్యక్రమం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అత్యంత వైభవంగా ఈ ఉగాది వేడుకలు నిర్వహిస్తారని భక్తులు తెలియజేస్తున్నారు. తెనాలి పట్టణంలో మునుపెన్నడు కనీ విని ఎరుగని రీతిగా భారీ ఎత్తున భక్తి శ్రద్ధలతో తెలుగు సంస్కృతి సాంప్రదాయాలతో ఈ ఉత్సవాలు జరుగుతాయని తెలియజేస్తున్నారు. సహస్రగల హనుమాన్ చాలీసా పారాయణ మహోత్సవం తెనాలి పట్టణంలో జరుగుతుందన్నమాట ఉగాది వేడుకలు. ఆ తర్వాత పంచాంగ శ్రవణం జరుగుతుందని చెప్తున్నారు. శ్రీ విశ్వనాథ శర్మ గారిచే పంచాంగ శ్రవణం జరిపిస్తారని కూడా చెప్తున్నారు నిర్వాహకులు. తెనాలి పట్టణంలో మనం బోసు రోడ్డు చూస్తున్నాం. తెనాలి పట్టణం గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుంది. వివిధ రోడ్లు కూడా వేస్తున్నారు. కొన్ని రోడ్లు మరమ్మతులు చేస్తున్నారు, కొత్తగా రోడ్లు కూడా వేస్తున్నారు. గతం కంటే మిన్నగా తెనాలి పట్టణం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పట్టణాన్ని సుందరీకరణ చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత నవీనీకరణ చేస్తూ రాష్ట్రంలోనే నెంబర్ 1 మున్సిపాలిటీగా తెనాలి పట్టణాన్ని మలచాలని నాదెండ్ల మనోహర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా కొన్ని వార్డులు కూడా పర్యటన చేస్తున్నారు. ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలు తిరుగుతూనే తెనాలి పట్టణంలో కూడా పర్యటన చేస్తున్నారు. అదేవిధంగా తెనాలి నియోజకవర్గంలో కూడా పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా ఆయన పర్యటన చేస్తున్నారు. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో అటు గుంటూరు, ఇటు విజయవాడ నగరాలు మెగా సిటీగా ఏర్పడుతున్న సందర్భంగా తెనాలి పట్టణాన్ని కూడా మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే తెనాలి నుంచి విజయవాడపై వెళ్ళే రోడ్డు రాష్ట్ర రహదారిని 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు. దీనికి సంబంధించిన విధి విధానాల గురించి చర్చలు జరుపుతున్నారు. త్వరలో ఈ రహదారి సమస్య కూడా పూర్తవుతుందని చెప్తున్నారు. ఏదైనా సరే తెనాలికి మంచి రోజులు వచ్చాయని చాలామంది చెప్తున్నారు. గతం కంటే మిన్నగా ప్రజా సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా నాదెండ్ల మనోహర్ గారు ముందుకెళ్తున్నారని చెప్తున్నారు. అయితే పట్టణంలో ఇంటి పన్నులు చెల్లించాలని కమిషనర్ గారు కోరుతున్నారు తెనాలి.